నమస్తే and welcome to Hit TV. 2023 సంవత్సరం మొత్తంలో మోస్ట్ అవైటెడ్ సినిమా salaar. ఈ సినిమా డిసెంబర్ 22వ తేదీన విడుదలకు సిద్ధమవుతోంది. దీంతో ప్రమోషన్స్ లో కూడా జోరు పెంచారు. ఇటీవలే ట్రైలర్ కూడా విడుదలైంది. ఇప్పుడు salaar మొదటి పాటను విడుదల చేశారు. సూర్యుడే అంటూ సాగిన ఈ పాటలో ప్రభాస్, పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్రల మధ్య స్నేహాన్ని బాగా చూపించారు. ఈ పాటలో సినిమాకు సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి. చిన్నప్పటి ప్రభాస్, పృథ్వీరాజ్ పాత్రలకు తల్లి ఈశ్వరీరావు అన్నం తినిపించడం, పృథ్వీరాజ్ పెద్దయ్యాక ఉలిక్కిపడి లేచినప్పుడు ప్రభాస్ నేనున్నాను కదరా పడుకో అని చెప్పడం, ప్రభాస్ ఒళ్ళో పృథ్వీరాజ్ పడుకోవడం, ప్రభాస్ సిగరెట్ కాల్చడం వంటి విజువల్స్ ను ఇందులో చూపించారు. ఈ పాట ట్యూన్ కేజీఎఫ్ తరహా ఇన్స్ట్రుమెంటేషన్ లా అనిపించినప్పటికీ క్యాచీగా ఉండడం పెద్ద ప్లస్ పాయింట్. ప్రభాస్, పృథ్వీరాజ్ పాత్రల మధ్య కెమిస్ట్రీ చుట్టూనే సినిమా అంతా తిరుగుతుందని పాట వింటే అర్థం చేసుకోవచ్చు. salaar సినిమా గట్టి పోటీ నడుమ విడుదలవుతుంది. హిందీ మార్కెట్లో షారుఖ్ ఖాన్ డంకీ, ఓవర్సీస్ లో Hollywood big B Aquaman the last Kingdom నుంచి salaar కు పోటీ ఎదురుకానుంది. రాజ్ కుమార్ హీరాని తెరకెక్కిస్తున్న డంకీ ఎమోషనల్ డ్రామాగా థియేటర్స్ లో అలరించబోతుంది. ఆక్వామ్యాన్ the last Kingdom పూర్తి స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ తో రూపొందించిన సూపర్ హీరో సినిమా. ఇలా వివిధ జోనర్ల సినిమాలు ఉండడంతో salaar కు ఆశించిన స్థాయిలో వసూళ్లు వస్తాయా లేదా అన్న దానిపై కూడా అనుమానాలు నెలకొని ఉన్నాయి. ఈ నేపథ్యంలో salaar నిర్మాత విజయ్ కిరగందూర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. salaar సినిమా విడుదల ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నట్లు విజయ్ పేర్కొన్నారు. మొదట ఈ సినిమాను సెప్టెంబర్ 28వ తేదీన విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఆలస్యం కావడంతోనే ఆ తేదీ నుంచి సినిమా విడుదల వాయిదా పడినట్లు వివరించారు. ఎన్ని సినిమాలు బరిలో నిలిచినా salaar సరికొత్త రికార్డులు క్రియేట్ చేయనుందని ఫ్యాన్స్ కు హామీ ఇచ్చారు. గత దశాబ్ద కాలంగా సినిమాలను ఒక పద్ధతిలో విడుదల చేస్తున్న salaar పోస్ట్ ప్రొడక్షన్ పనులలో జాప్యం కారణంగానే విడుదల గతంలో వాయిదా పడింది. salaar విడుదల రోజునే Shahrukh Khan Dunki, Hollywood cinema Aquaman the last Kingdom సినిమాలు కూడా విడుదలవుతున్నాయి. అయినా మేం రిలీజ్ డేట్ మార్చాలి అనుకోలేదు. ఇటీవల కాలంలో ప్రభాస్ నటించిన సినిమాలు కొన్ని అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేదు. ఒక నిర్మాతగా నేను గత చిత్రాలతో ఈ సినిమాను పోల్చి చూడలేను. సినిమాకు కథనే కీలకమని నేను భావిస్తాను. salaar కని విని ఎరగని విజయాన్ని అందుకుంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను అని ప్రభాస్ సినిమాలకు వచ్చే ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో ఉంటాయి. ఈ సినిమాకు కూడా ఖచ్చితంగా అలాగే ఉండనున్నాయని తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.